Fact number 1.
మనకు ఎంతో ఇష్టమైన టామ్ అండ్ జెర్రీ షోని మొదటగా రిలీజ్ చేసినప్పుడు టామ్ను జాస్పర్ అని మరియు జెర్రీని జింక్స్ అని పిలిచేవారట.
Fact number 2.
ఒక రీసెర్చ్ ప్రకారం ఎవరైతే స్పైసీగా ఉండే ఫుడ్ తింటారో వారి బ్రెయిన్ చాలా హ్యాపీగా ఉంటుంది అంట.
Fact number 3.
ఒక అధ్యయనం ప్రకారం ఎవరైతే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారో వారికి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంట.
Fact number 4.
Great Wall of China starting point నుండి ఎండింగ్ పాయింట్ వరకు కాలినడకన నడవాలి అంటే మీకు 17 నెలల సమయం పడుతుంది.
Fact number 5.
ఇప్పటి వరకు మనుషులు సంపాదించిన డబ్బు మొత్తంలో 8% డబ్బు మాత్రమే వారి దగ్గర ఉందంట. మిగతా డబ్బు మొత్తం డిజిటల్ రూపంలో ఉందంట.
Fact number 6.
ఒక రీసెర్చ్ ప్రకారం మానవ శరీరంలో ఎక్కువగా కొవ్వు ఉన్న ప్రదేశం మన బ్రెయిన్ అంట.
Fact number 7.
స్పెయిన్లో ఒక రెస్టారెంట్ ఉంది. అయితే ఆ రెస్టారెంట్లో ఫుడ్ను మండుతున్న లావా పైన వండుతారు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.